యుహాన్ బంగారము చిన్ని తండ్రిలు.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రోమో అయితే చూసారు కదా, అమెరికా నుంచి వచ్చింది ఎవరు ఏంటిది అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలామంది అడుగుతున్నారు ఫ్యామిలీ గురించి చెప్పండి అది ఇది అని. ఈ వీడియోలో అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ చెప్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. Let's start the show. నేనైతే ఫస్ట్ ఈ వీడియోలో ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకంటే మా వాళ్ళు ఎవ్వరు వచ్చినా కూడా ఖచ్చితంగా పోవడానికి ట్రై చేస్తా, పోతాను కూడా, పోయినా కూడా ఇప్పటివరకు. బట్ ఇదే ఫస్ట్ టైం వెళ్ళకపోవడము. దట్టు మా నాన్న మా బాపు మళ్ళా పుట్టిండు అని చెప్పేసి అనుకున్నా నా చిన్నల్లుని. సో వెళ్ళాలనుకున్నాను కానీ ప్రతిసారి మనం అనుకున్నవి అవ్వవు కదా, సో వెళ్ళలేకపోయినాము. లాస్ట్ మినిట్లో అయితే కుదరలేదనమాట. సో అందుకని వెళ్ళలేదు. మా వాళ్ళు వచ్చిన ప్రతిసారి కూడా ఇట్లనే ఇంట్లో చిన్న సర్ప్రైజ్ పార్టీ అయితే అరేంజ్ చేస్తాము. అట్లనే ఇక మా చిన్నల్లునికి కూడా చిన్నగా కేక్ కటింగ్ అవన్నీ సెలబ్రేషన్స్ అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాం. మామూలు హడావిడి కాదనమాట. వచ్చేటోళ్ళు ఎట్లా రెడీ అవుతున్నారో ఏందో ఏమో కానీ మేమైతే మంచిగా రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఫుల్గా ఫోటోషూట్స్ చేసుకోవాలి, ఇంకేందేందో ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మా పెద్దల్లునికి బాగా ఇష్టం డోనట్స్, ఇంకా చిన్నల్లునికి పెద్దల్లునికి ఇంకా మా వదిన కూడా వస్తుంది కాబట్టి అందరికీ అట్లా కేక్ కట్ చేపిద్దాము అని చిన్నగా అట్లా సెలబ్రేషన్స్ అయితే పెట్టినాం అనమాట. వాళ్ళు వస్తున్నారని మేము ఎంత హ్యాపీగా ఉన్నామో మాకంటే ఎక్కువ హ్యాపీగా ఉన్నారు పిల్లలైతే. అసలు వాళ్ళ ఆనందం అయితే చెప్పలేమన్నమాట. చూసిరు కదా, ఇట్లా చార్ట్స్ రూపంలో welcome to India అని చెప్పేసి వాళ్ళకు తోచినట్టుగా ఆర్ట్స్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అట్లా హడావిడి హడావిడి చేస్తున్నాము. వాళ్ళు వచ్చేలోపు అన్నీ రెడీ చేసి పెట్టేయాలని. యాక్చువల్గా మేము వంట అదంతా ప్రిపేర్ చేసేలోపు టైం అయితే అయిపోయింది. సో అందుకే తొందరగా అన్నీ అరేంజ్ చేసి పెట్టేద్దాము, వాళ్ళు వచ్చిన తర్వాత చేస్తే బాగోదు కదా అని ముందుగానే ప్లాన్ చేస్తున్నాం. దగ్గర దాకా వచ్చేసిర్రట, కరెక్ట్గా వచ్చే టైంకి అప్పుడే అన్నీ అయిపోయినాయి. దీనికి ముందు వ్లాగ్లో అయితే చికెన్ కర్రీ అవన్నీ కూడా ప్రిపేర్ చేసినాం కదా, సో అది వీళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా రెడీ అయిపోయినాం అందరం కూడా. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తాం ఏంటిది అవన్నీ చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే చూడండి. అమ్మ కొన్ని బాగా సెంటిమెంట్ పట్టించుకుంటుంది అనమాట. సో ఇట్లా చేయాల్సిందే అట్లా చేయాల్సిందే అని. సో కేక్ అయితే ఇది welcome to India అని చెప్పేసి ఇట్లా ఏదో సింపుల్గా ప్లాన్ చేసినాము.
కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూడడం అంటే ఏందో ఈరోజు మాకు తెలిసింది. మొత్తానికి మా వాళ్ళు వచ్చేసిర్రు.
రాణినేనా? యుహాన్ బంగారము, చిన్ని తండ్రిలు, చిక్కిల నాన్నలు, బంగారు తండ్రి, అమ్మలో అయ్యా. ఇప్పుడు ఏడిపియకు లోపల.
ఆంటీ కొబ్బరికాయ పట్టుకోండి.
Come fast, Vaishnavi.
అమ్మకి అమ్మ
వాళ్ళు తీసుకోరు,
ఇటు ఇటు వచ్చేసి
ఫైర్ ఫైర్.
మెల్లిగా మెల్లిగా
ఒక 2 minutes వాడిని సెట్ కానీ
మళ్ళీ ఏడుస్తాడు.
ఎక్కడి నుంచి వచ్చారు ఈ గ్రహాంత వాసులు అని చెప్తున్నారు.
ఫోన్లో కనిపించే వాళ్ళందరూ ఇప్పుడు
దాన్ని
Ayan, come here. You can join.
నడి రోడ్లో పోయి
Nani, where is Nani?
నడి రోడ్లో పోయి కొబ్బరికాయ తర్వాత అది పోయి ఫస్ట్ ఆగు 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 ఒక్క నిమిషం ఆగు. చిక్కిలి
బంగారు పాప.
అంకుల్ ఇది మీరు కొట్టండి అంకుల్, గట్టిగా ఎన్ని ముక్కలు అవ్వాలో మీకే తెలియదు.
నువ్వు ఎయిర్పోర్ట్కి వస్తావు అర్జున్ యాక్చువల్గా.
ఎయిర్పోర్ట్కి మా ముందే వెళ్ళిపోయాడు మీ బావ.
చలో చలో, let's go.
దా నువ్వు కూడా అక్క.
చలో.
No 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 no.
ఇగో యువాన్.
అట్లా అన్ఎక్స్పెక్టెడ్ గా.
What did Nani do? What is this?
అరే ఇప్పుడే వాడు కొద్దిగా సెట్ కానీ ఇండియాలో ఏంది, ఎక్కడి నుంచి వచ్చారు ఏంది, ఇగో స్వాతి ఏంది ఇది, ఎక్కడి నుంచి వచ్చారు?
బిస్కెట్ ఏంది వానికా? ఆచికి నో నానా యుహాన్.
Come, come. Da, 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 do, do.
Daddy, daddy, daddy.
భయపడుతున్నాడు. Ivan,
Do, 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 do.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్దాము,
అందరినీ ఒకేసారి చూసేవారు.
నడు, లోపల నడు, లోపల నడు.
లోపలికి వెళ్దాము.
ఓ బంగారు తండ్రులు, ఓ బంగారు తండ్రులు, చక్కటి నాన్నలు.
Welcome to India. Do you know
Nani నీకు తెలుసు కదా, పెద్ద చూడొద్దు.
దా, లోపల నడు, లోపల నడు.
పద.
మొహం తుడు, మంచి టవల్ తీసుకుంటాం.
అలవాటు అవుతాడు కదా కదా మరి ఎట్లా అలవాటు అవుతాడు అంటే. ఆశి ఆచుకి
your favorite donut
hi చెప్పు.
Yummy.
hi
Hi fi, hi fi, hi fi.
hi fi hi fi hi fi hi fi.
Yuhan,
అడుగుతుర్రు. Yes, do you like Pedda daddy's house?
The the
Ivan, come sit here.
Go. It's welcome to India time. Go, go, go. Come on, cut the cake.
మంచిగా చూడొద్దా మొహం?
Celebration for Ivan.
Ivan celebration. Are you happy? Are you happy?
లేదా?
Do you like our family?
ఉండాలి.
Okay.
ఓహో, తెచ్చుకున్నావా?
Okay, Tiggy. Thank you so much.
Isha glasses.
అందరినీ గమనిస్తుంది యుహాన్.
దగ్గర.
పాడండి, welcome to India అని చెప్పండి.
Welcome. Claps, claps, claps.
Welcome to India, Ivan, Yuhan, Akki.
Thank you.
Wait for a second.
ఈసారి రావడం ఎందుకు స్పెషల్ అని అంటే చిన్న అల్లుడు పుట్టిన తర్వాత రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది. మేమందరం కూడా ఇప్పుడే చూస్తున్నాము. మేము వెళ్తే ఒకళ్ళమే వెళ్తాము, వాళ్ళు వస్తే అందరూ వస్తారని చెప్పేసి ఇట్లా సడన్ ప్లాన్ చేసి మా అన్నయ్య అయితే రాలేదు. సో వీళ్ళు ముగ్గురు అయితే వచ్చిరనమాట. సో మాకు తోచినంతలో చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. సో అట్లా మొత్తానికైతే చిన్న సెలబ్రేషన్స్ ఎట్లా అనిపించినాయో కామెంట్ చేయండి.
Thank you.
చెప్పు thank you.
పెద్దోనికైతే కొంచెం తెలిసిపోయింది, వీడియో కాల్లో చూసిండు కాబట్టి మేము ఎవరో తెలిసింది. చిన్నోడు అస్సలు గుర్తుపట్టలేదు అనమాట, దగ్గరకు రావట్లే, ఏడుస్తానే ఉన్నాడు.
Every time he plays that shot, it's his bottom hand.
అసలు
High five.
High five.
High five. High five.
ఎవరా?
How difficult if you're a left-hander.
High five. Vaishakha high five. Vaishakha high five.
Yeah, not straightforward. Depends on which one it is. I think it's the little finger on the bottom hand. And just protect that a little bit.
High five. Okay.
57 audience in the right. The others.
Chikki. Chikki Baba. Yuhan కనిపిస్తుంది, బుజ్జి కనిపిస్తుంది. యూహాన్ తండ్రి. నో సంతోషం, నో ముఖంలో ఏం అర్థమవుతుంది నీ ముఖం.
Ivan, hi.
Okay okay okay, కూర్చోబెట్టు, కూర్చో. The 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 ఇదో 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 ఇదో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఇదో ఇటు చూడు, ఫ్రిడ్జ్ చూడుగో. ఇదేంటి ఇది? ఓజు ఓజు.
This is Yuhan. This is Yuhan, friends.
ఓ ఓ అందరు తాగుతారు.
హనుమాన్ లెక్క మూతి పెడుతున్నాడు.
ఇది పట్టుకో, నేను తాగిపిస్తా. ఇది పట్టుకో, అట్లా పట్టుకో.
వాటర్
యుహాన్ యుహాన్ యుహాన్, ఇదో.
హనుమాన్ లెక్క మూతి పెడుతున్నాడు కదా.
వద్దు, వచ్చు వచ్చు.
అట్లా మొత్తానికి చిన్నగా సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ముందు వ్లాగ్లో అయితే చూపించినాను కదా, చికెన్ కర్రీ బగారా అన్నం అయితే చేసుకున్నాము. అందరం కలిసి కూర్చొని హ్యాపీగా తినుకుంటూ చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ వీడియో మొత్తం అంతా కూడా కేవలం నాకు లైఫ్ టైం మెమరీగా ఉండడానికి మాత్రమే ఇట్లా షార్ట్ అండ్ స్వీట్గా ఓన్లీ వాళ్ళని రిసీవ్ చేసుకున్న వీడియోని ప్రత్యేకంగా పెడుతున్నాను అనమాట. ఇంకొక మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి.